Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథం 40 అధ్యాయం 29వ వచనం, సొమ్మసిల్లి వారికి బలమిచ్చువాడు ఆయనే. పడిపోతున్నటువంటి వారు, చెడిపోతున్నటువంటి వారు, ఉదయం నుండి సాయంకాలం వరకు పనిచేసి అలిసిపోయినటువంటి వారు, ఉద్యోగంలో నెమ్మది లేని వారు, భార్యతో మనశ్శాంతి లేని భర్తకు, భర్తతో మనశ్శాంతి లేని భార్యకు, పిల్లలతో సమాధానం లేని తల్లిదండ్రులకి సొమ్మసిల్లిపోయి ఈ జీవితం సాగరంలో నేను సాగలేను, నా బ్రతుకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది అనబడిన వారికి ఈరోజు ఒక ప్రత్యేకమైన శుభవార్త ఏమిటో తెలుసా? సొమ్మసిల్లి నీ ప్రాణానికి దేవుడు బలమిస్తాడట, బలాభివృద్ధిని కలుగు చేస్తాడని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. బూస్ట్ తింటే, హార్లిక్స్ తాగితే, ఏదేదో తింటే శారీరకమైన బలం వస్తుంది, కానీ ఆత్మక బలం ఉండదు. నీ ఆత్మక బలం కావాలన్నా, సో నీ భార్యను జయించగలగాలి, నీ పిల్లలు నీ మాట వినాలన్నా, సో నీ భర్త నీకు అనుకూలంగా ఉండాలన్నా, నువ్వు వెళుతున్నటువంటి ప్రయాణాల్లో, లేకపోతే ఎక్కడ జాబ్ చేస్తున్నావు ఆ ప్లేస్లో ప్రభు నీకు విజయం చేకూర్చాలన్నా ఒకటే, నువ్వు దేవుని వైపు చూడాలి, దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. వాక్యం ద్వారా వచ్చే బలం ఇంత అంత కాదండి. వాక్యం ద్వారా వచ్చే విశ్వాసం ఇంత అంత కాదండి. వాక్యంతో పాటు మరొకటి జోడవాలి, అదేంటంటే ప్రార్థన. ఒకటి ప్రార్థన, రెండు వాక్యము. ఈ రెండు జత అయినప్పుడు ప్రియులారా, నువ్వు సొమ్మసిల్లిపోవు, నువ్వు కుమిలిపోవు, నువ్వు పాడైపోవు, నువ్వు పడిపోవు. పడిపోయిన వారిని నీవే లేవనెత్తుతావు, చెడిపోయిన వారిని నీవే స్థిరపరుస్తావు, దారి తప్పిపోతున్నటువంటి వారిని ప్రభు దగ్గర నువ్వే నడిపిస్తావు. ఇక నా పని అయిపోయింది, దేవుడు నమ్ముకున్నాను కానీ నాకు ఏ లాభం లేదు, ఏ ఉపకారం నాకు కలగలేదని అనవు. వాక్యము చదివే వ్యక్తి, ప్రార్థన చేసే వ్యక్తినికి వచ్చిన బలం ఎంత అంత కాదు. ఆ వాక్యము ద్వారా బలము పొందుకో, ఆ ప్రార్థన ద్వారా బలం పొందుకో. ఈ దినమంతా నీ వెళుతున్న స్థలాలలో వాక్యము ద్వారా ప్రయాణం చేసినప్పుడు, ప్రార్థన ద్వారా ప్రయాణం చేసినప్పుడు చెప్పశక్యము కాని బలాన్ని, శక్తిని నువ్వు పొందుకుంటావు. దేవుని వాక్యము ద్వారానే బలం వస్తుంది. దేవునికి నువ్వు మొర్రపెడుతున్న విధానము ద్వారానే నీకు బలము దేవుడు అనుగ్రహిస్తాడు. అలాంటి బలాన్ని పొందుకోవాలి. మూడవది ఏంటంటే, నీవు దేవుని ఎరిగి ఉన్నావు గనుక, బైబిల్ సెలవిస్తుంది, దేవుని ఎరిగి ఉన్నవారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారట. ప్రభువుని తెలుసుకున్నావు గనుక, ఆ దేవుని ఎరిగి ఉన్నాడు గనుకనే దానియేలు ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయించగలిగాడు. ఆ దేవుని ఎరిగి ఉన్నారు కనుకనే పేతురు, యోహానులు ఆ కుంటివాని దిగ్గున లేపగలిగారు. ఆ దేవుని తెలుసుకున్నారు కనుకనే పౌలు, సీలలు చెరసాల నాయకుడినే కాదు, కొన్ని దురాత్మలను, దయ్యాలను వెళ్ళగొట్టగలిగారు. ఈరోజు దేవుని ఎరిగి ఉన్నావు నీవు, సొమ్మసిల్లిపోకు, పడిపోకు, దిగజారిపోకు, నా జీవితం అయిపోయిందని అనుకోకు. లే, దేవునికి బలం ఇవ్వబోతున్నాడు, శక్తి ఇవ్వబోతున్నాడు. ఆ శక్తితో బలముతో నువ్వు ప్రయాణం చేయి. ఈ దినమంతా ప్రభా, నేను వాక్యంతో ప్రార్థనతో ముందుకు వెళ్తున్నాను, నాతో ఉండని చెప్తే దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జీవితంలో జరిగించబోతున్నాడు. God bless you sister, brother. ఈ దినమంతా ఈ వాగ్దానం జీవితంలో సొమ్మసిల్లిపోయిన నిన్ను పైకెత్తి దేవుడు బలం ఇవ్వబోతున్నాడు. ఆ బలం పొందుకొని వెళ్ళు. God bless you all.